Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై 8, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి పౌరులు మరియు ప్రవాసీలకి ఒక విజ్ఞప్తి చేస్తున్నారు. మీకు వచ్చేటువంటి మెసేజ్ల్లో ఏవి ఒరిజినల్ ఏవి డూప్లికేట్ అనేది కొద్దిగా తెలుసుకోండి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి కొన్ని మెసేజ్లు వచ్చినట్లు చాలామందికి, ఆ మెసేజ్ల ద్వారా చాలామంది మోసపోతున్నట్లు కూడా వాళ్ళు గుర్తించారంట. సో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఎప్పుడు కానీ మీకు డైరెక్ట్గా మెసేజ్లు అయితే కనుక పెట్టరు. అందులోనూ ముఖ్యంగా వస్తున్న మెసేజ్లు ఏమిటంటే మీ బ్యాంక్ అకౌంట్కి సంబంధించినటువంటి కొన్ని మెసేజ్లు పెట్టి అది మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ నుంచి స్టాంప్ వేసి సీల్ చేసి సంతకాలు పెట్టి పంపిస్తున్నట్లు వస్తున్నాయంట. సో ఈ విధంగా మీ దగ్గర ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటివి జరిగాయి, కాబట్టి దీనికి మీరు స్పందిస్తూ పలానా నెంబర్కి కాంటాక్ట్ చేయండి అని చెప్పేసి కొన్ని మెసేజ్లు అయితే కనుక వస్తున్నాయంట. కానీ మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ ఏమని చెప్తుందంటే సరైనటువంటి అనుమతులు లేకుండా అనధికారికంగా మీ బ్యాంక్ అకౌంట్లను ఎప్పుడు కానీ చెక్ చేయడానికి ఎవరికి కానీ రైట్స్ లేవు. కాబట్టి మీ అకౌంట్స్ని మేము చెక్ చేసి దానిపైన మీకు లెటర్స్ పంపించడం అనేటువంటిది అనధికారికంగా ఉండదు. ఒకవేళ అధికారికంగా ఏదైనా ఉంటే మిమ్మల్ని డైరెక్ట్గా బ్యాంక్కి రమ్మని చెప్తారు అంతే తప్ప మీకు లెటర్లు పంపించి డైరెక్ట్గా ఆన్లైన్లో పేమెంట్ చేయమని చెప్పేసి ఎవరో చెప్పరు. సో మీకు అలాంటి మెసేజ్లు ఏదైనా వస్తే అది ఒరిజినలా కాదంటూ ఒకసారి నిర్ధారించుకోండి అంతే తప్ప డైరెక్ట్గా తొందరపడి ఎవరికైనా పేమెంట్లు చేయకండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అదేనే కాదు, ఇంకా వేరే ఏదైనా సరే ఏదైనా లింకుల ద్వారా మనకి కనుక మెసేజ్లు వచ్చినట్లయితే ఈ లింక్ క్లిక్ చేసి మీ పైన ఇంత ఫైన్ ఉంది కట్టుకోండి, అంత ఫైన్ ఉంది కట్టుకోండి అంటే మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. అలాగే ఏదైనా ఆఫర్లు ఉన్నాయని చెప్పేసి వచ్చినా కూడా కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కనుక ఉంది. అలాగే కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు గ్యాంబ్లింగ్కి రెచ్చగొడుతున్నటువంటి కువైట్కి సంబంధించిన ఒక పౌరుణ్ణి భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. అంటే జూదం అంటే ఆన్లైన్ జూదం ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటికి సంబంధించి ఈ స్నాప్చాట్ ఏదైతే ఉందో దాని ద్వారా ఒక 2 అకౌంట్ల ద్వారా పబ్లిసిటీ చేస్తున్నాడు. మీరు ఈ గ్రూపుల్లో జాయిన్ అవ్వండి, ఈ గ్రూపులో జాయిన్ అయిన తర్వాత ఇంత అమౌంట్ కనుక మీరు కట్టినట్లయితే ఈ గ్యాంబ్లింగ్ ఏవైతే జరుగుతుంటాయి, జూదం బయట లాటరీలు అలాంటివి జరుగుతుంటాయి కదా, సో అలాంటి వాటికి సంబంధించి నేను మీకు గ్యారంటీ ఇస్తాను, మంచి ఆదాయం అయితే కనుక మీకు వస్తుంది, తప్పనిసరిగా మీరు విన్ అవుతారు, ఇంత డబ్బులు కట్టండి, మీకు నేను వాటికి కావాల్సినటువంటి నేను ఏర్పాటు చేస్తాను. సో అది ఆన్లైన్ ద్వారా జరిగేటివి కావచ్చు, లేదంటే బయట దేశాల్లో డ్రా తీస్తుంటారు కదా, అలాంటి వాటికి సంబంధించిన ఎలా అప్లై చేసుకోవాలి, వాటిలో తప్పనిసరిగా మీకు డ్రా తగిలేలాగా నేను చూస్తానని చెప్పేసి ఆన్లైన్ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది. మీకు అందరికీ తెలుసు, కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా ఎవరైనా సరే ఏదైనా చట్ట వ్యతిరేకమైన చర్యలు ఏమైనా తీసుకుంటున్నట్లయితే ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉంటారు, అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలుసు కదా. సో అందులో భాగంగానే సోషల్ మీడియాలో ఇలాంటి పబ్లిసిటీ అనేది జరుగుతుంది, ఈ విధంగా చేస్తున్నాడని చెప్పేసి గుర్తించినటువంటి ప్రభుత్వం ఆ వ్యక్తిని అదుపులో తీసుకుంది. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సో మీకు కూడా ఎవరైనా సరే మా గ్రూప్లో జాయిన్ అయ్యండి, వాట్సాప్లో కానీ లేదంటే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో ఏదేంటైనా సరే జాయిన్ అవ్వండి, మీకు తప్పనిసరి లాటరీ తగిలేలాగా మేము చూస్తాం. కాకపోతే దీనికి రుసుము కింద మీరు ఎంత చెల్లించాల్సి ఉంటుందని చెప్పేసి ఎవరిని అంటే మాత్రం కొద్దిగా జాగ్రత్త పడండి. ఆ విధంగా తప్పనిసరిగా తగిలేలాగా అతను చెప్పేట్టుగా ఉంటే సింపుల్ లాజిక్ ఆలోచించండి. అతనే అది రాసుకోవచ్చు కదా, ఆలోచించండి. అతనే రాసుకొని ఆ డబ్బులు అయితే అతనే తీసుకొని ఇంకా కోటీశ్వరుడు అవ్వచ్చు కదా. మన దగ్గర డబ్బులు తీసుకొని ఆయన మనకు చెప్పడం ఏంటి? కాబట్టి ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాలు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఒక సర్వే సంస్థ ప్రపంచవ్యాప్తంగా హ్యాపీయెస్ట్ కంట్రీ లిస్ట్ని విడుదల చేసింది. అందులో కువైట్ స్థానం వచ్చి 30వ ప్లేస్. అదే గల్ఫ్ కంట్రీస్లో అయితే కనుక కువైట్ స్థానం 2వ ప్లేస్లో నిలిచింది. అంటే హ్యాపీయెస్ట్ కంట్రీ అంటే ఆ దేశంలో నివసిస్తున్నటువంటి పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, ఎవరైతే ఉంటారో వాళ్ళు హ్యాపీగా నివసిస్తున్నారు అనేసి అంటే అక్కడ ఉన్నటువంటి ఆదాయాలు కావచ్చు, అలాగే వారికి ఉన్నటువంటి ప్రభుత్వ సేవలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాతావరణం కావచ్చు, అలాగే మిగతా వాటన్నింటిని కూడా పరిగణలో తీసుకుంటారు. వీటన్నిటిని పరిగణలో తీసుకున్నప్పుడు ఎక్కడైతే వాళ్ళు స్వేచ్ఛగా హ్యాపీగా నివసిస్తుంటారో అలాంటి జాబితాలో ప్రపంచవ్యాప్తంగా కువైట్ 30 స్థానంలోకి నిలిచింది ఈ సంవత్సరం విడుదల చేసినటువంటి లెక్కల ప్రకారం, వారి యొక్క సర్వే ప్రకారం. గల్ఫ్ దేశాల్లో మాత్రం సెకండ్ ప్లేస్లో నిలిచింది. కువైట్లోని సోషల్ మీడియాలో కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు పెట్టినటువంటి వీడియో వైరల్ అయిన తర్వాత దానికి స్పందిస్తూ కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు వివరణ అయితే ఇచ్చారు. ఆ పౌరుడు పెట్టింది ఏమిటంటే, అధికారిక సెలవు దినం రోజున ఆయన ఒక హాస్పిటల్కి వెళ్ళారు, అది డెంటల్ క్లినిక్. అయితే ఆ సమయానికి అక్కడ డాక్టర్లు ఎవరు లేరు అని చెప్పేసి ఆ వీడియో పెట్టారు. అయితే దీనిపైన గవర్నమెంట్ ఏమని స్పందిస్తుందంటే, అధికారిక సెలవు దినాల్లో కూడా ఈ డెంటల్ క్లినిక్లు అనేటువంటిది వర్క్ చేస్తూ ఉంటాయి, అది ఎలా పనిచేస్తాయి ఏంటి దాని గురించి వాళ్ళు తెలియజేస్తారు. ముందుగా ఏంటంటే ఈ ఫర్వానియా గవర్నరేట్లోని 9 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి ఈ డెంటల్ క్లినిక్లు ఏవైతే ఉన్నాయో ఆ సేవలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. అది కూడా 2 షిఫ్ట్లో ఉంటాయి. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మరియు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అందుబాటులో ఉంటాయి. అదే ఈ ఫర్వానియాలో ఉన్నటువంటి స్పెషలైజ్డ్ డెంటల్ సెంటర్ ఏదైతే ఉందో అది మాత్రం ఉదయం 6 గంటల వరకు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. అయితే ఈ పౌరుడు తీసినటువంటి వీడియో ఏదైతే ఉందో అది ఒక అధికారిక సెలవు దినం రోజున రాత్రి 9 గంటల తర్వాత ఇతను వీడియో తీసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళు అక్కడికి వెళ్ళే సమయానికి అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి సిస్టర్ ఎవరైతే ఉన్నారో డ్యూటీ దిగి ఇంటికి వెళ్తూ ఉంది. ఆ వీడియోలో ఉన్నటువంటిది అది. డాక్టర్ లేరు కానీ సిస్టర్ డ్యూటీ దిగి ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ సమయంలో అతను వీడియో తీశాడు. అంటే సిస్టర్లు ఎప్పుడు డ్యూటీ దిగుతారు? డ్యూటీ అయిపోయిన తర్వాతే కదా. 9 గంటల వరకు ఉంటుంది క్లినిక్, 9 తర్వాతనే డ్యూటీ దిగి ఆవిడ వెళ్తుంది. ఆ సమయంలో అతను వెళ్ళారు. సో అప్పుడేమవుతుంది, డాక్టర్లు ఎలాగో ఉంటారు, ఎందుకంటే 9 అంటే 9 కల్లా వెళ్ళిపోతారు డాక్టర్లు. 9 తర్వాత అతను వీడియో తీసి పోస్ట్ చేసినట్టు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే ఒక వివరణ ఇతనికి ఇచ్చింది. దాని తర్వాత ఏమని చెప్తుందంటే డాక్టర్లు ఎవరైనా సరే వారి యొక్క వృత్తి నిర్వహిస్తున్నప్పుడు, వాళ్ళు డ్యూటీలో ఉన్నప్పుడు వారి పర్మిషన్ కానీ లేదంటే సంబంధిత అధికారుల పర్మిషన్ కానీ లేకుండా హాస్పిటల్లో ఆ డాక్టర్ని కావచ్చు లేదంటే ఇంక వేరే ఏదైనా సరే చిత్రీకరించడం అనేటువంటిది నేరం కువైట్ చట్టాల ప్రకారం. ఆ విధంగా ఎవరైనా చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా ప్రస్తుతానికి ఈ పౌరుడు ఎవరైతే కేసు పెట్టారో, ఏదైతే వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేశారో ఆ పౌరుడి పైన కూడా ప్రస్తుతానికి చర్యలు తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే అతను అనధికారికంగా వీడియో చిత్రీకరించాడు. ఎందుకంటే అక్కడ ఏదైనా హాస్పిటల్లో మనం వీడియో తీయాలంటే అక్కడ పర్మిషన్ ఉండాలి. డైరెక్ట్గా మనం వెళ్ళి ప్రతి ఒక్కరు వీడియో తీసేసుకుంటామంటే కుదరదు. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి వివరణిస్తూ అతనిపైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మనలో కూడా చాలామంది ఏం చేస్తుంటారంటే బయట వెళ్ళినప్పుడు ఎక్కడ పడితే అక్కడ కెమెరా పెట్టి వీడియోలు తీసేస్తూ ఉంటారు. దయచేసి అలాంటి పనులు మాత్రం మానుకోండి. మన ఊర్లో వేరే సంగతి, కానీ కువైట్లో మాత్రం అలాంటి పనులు చేయకండి. ఎందుకంటే ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి రూల్స్. ఏదో వాళ్ళు చూసి చూడనట్టు పోయినప్పుడు మన అదృష్టం పర్లేదు, కానీ లేకపోతే మాత్రం చాలా కఠినంగా ఉంటాయి చర్యలు అయితే కనుక. బహిరంగ ప్రదేశాల్లో ముఖ్యంగా వీడియోలు అయితే కనుక తీయకూడదు. మాల్స్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ, అలాగే జనావాసాలు ఎక్కువగా ఉండే చోట కానీ, ముఖ్యంగా ఆడవారు ఉన్న చోట కానీ వీడియోలు తీయకూడదు సరైనటువంటి అనుమతులు లేకుండా. అనుమతి ఉంటే అది వేరే సంగతి. అనుమతులు లేకుండా మనం కనుక వీడియో తీసినట్లయితే, ఏదో మన దగ్గర కెమెరా ఉంది కదా తీసేస్తానని చెప్పేసి వీడియోలు తీసి పెట్టినట్లయితే మన టైం బాగున్నంత వరకు పర్లేదు, కానీ టైం బాగోలేకపోతే ఎవడైనా కనుక పట్టుకున్నాడు అనుకోండి, ఎవరైనా దానిపైన కనుక కొద్దిగా దృష్టి పెట్టాడు అనుకోండి, మనం అనవసరంగా చిక్కుల్లో పడతాం. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అమెరికా నుంచి కువైట్కి ఒక ఎయిర్ పార్సల్ అయితే వచ్చింది. అంటే ఎయిర్ కార్గో ద్వారా ఒక పార్సల్ వచ్చింది. ఆ పార్సల్ డెకరేటివ్ వస్తువులు ఏవైతే ఉంటాయో, ఇంట్లో అలంకరణ కోసం ఉపయోగించేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటికి సంబంధించినటువంటి ఒక పార్సల్. అది చాలా నీట్గా ఉంది పార్సల్ అయితే కనుక. అయితే ఆ పార్సల్ పైన కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉంటారో వారికి ఏదో కొద్దిగా అనుమానం కలిగింది. దాంతో దాన్ని ఓపెన్ చేసి చూశారు. ఓపెన్ చేసి చూస్తే ఇంకేముంది, లోపల వస్తువులు కాదు కదా, 47 కేజీల గంజాయి ఉంది. దాంతో ప్రస్తుతానికి ఆ గంజాయిని స్వాధీనం చేస్తున్నారు. ఆ పార్సల్ ఎవరి కోసం వచ్చింది ఏంటంటే విచారణ జరిపిన తర్వాత వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తారు. సో చూడండి, ఈ మధ్యకాలంలో కువైట్కి ఈ విధంగా అక్రమంగా మాదద్రవ్యాలు, మద్యం తరలించే వారి సంఖ్య అయితే పెరుగుతుంది. కొత్త కొత్త మార్గాలు అయితే ఎన్నుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక మార్గాన్ని ఎన్నుకుంటే దాన్ని కస్టమ్స్ వాళ్ళు గుర్తించేస్తున్నారు. సో నెక్స్ట్ టైం ఏం చేస్తున్నారు, ఇలా కాకుండా ఇంకొద్ది డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు. మనం పెట్టే వీడియోలు కూడా చూడండి, ప్రతిసారి ఏదో ఒక డిఫరెంట్గా ఉంటుంది. మొన్నటికి మనం వీడియో చెప్పుకున్నటువంటి వీడియోలు చూడండి, ఒక కంటైనర్లో ఈ కంటైనర్ తయారు చేయడానికి ఉపయోగించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉంటుందో ఆ మెటీరియల్ లోపల పెట్టి తీసుకొచ్చారు. జనరల్గా అయితే అది ఎవరు కనుక్కోరు. ఆ మెటీరియల్ మొత్తం అంటే కంటైనర్ని కట్ చేయాలి, కట్ చేస్తే తప్ప లోపల ఉన్నటువంటిది కనపడదు. సో ఆ విధంగా తెలివి ఉపయోగించారు. సో ఈ విధంగా రకరకాల తెలివిలు అయితే ఉపయోగిస్తున్నారు. కానీ మనకి తెలివి ఉంటే కస్టమ్స్ వాళ్ళకి ఇంకా తెలివి ఉంటుంది. సో దానివల్ల వాళ్ళు ప్రస్తుతానికి వాటిని గుర్తించి స్వాధీనమైతంగా చేసుకున్నారు. UAE, United Arab Emirates, ఈ దేశానికి వెళ్ళాలంటే జనరల్గా కువైట్తో పోల్చుకుంటే కొద్దిగా ఈజీనే వెళ్ళడానికి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే టూరిస్ట్ వీసాలు చాలా ఈజీగా దొరుకుతాయి. కువైట్కి అయితే చాలా తలనొప్పి. కానీ దుబాయ్కి మాత్రం టూరిస్ట్ వీసాలు చాలా ఈజీగా దొరుకుతుంటాయి. అలాగే వర్క్ వీసాకి వెళ్ళి అక్కడ స్థిరపడే వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. కానీ రిస్ట్రిక్షన్స్ ఇక్కడితో పోల్చుకుంటే కొద్దిగా తక్కువే దుబాయ్లో. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు దుబాయ్ ప్రభుత్వం ఏం చేసిందంటే గోల్డెన్ వీసా అని చెప్పేసి ఒకదాన్ని ఓపెన్ చేసింది. జనరల్గా గోల్డెన్ వీసా ఆల్రెడీ దుబాయ్లో ఉండి ఎవరైతే వర్క్ చేస్తుంటారో, అంటే ఎవరైతే ఈ బిజినెస్ మ్యాన్స్ ఉంటారో, ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో, లేదంటే ఎవరైతే సైంటిస్టులు ఉంటారో, ఇలాంటి వారికి సంబంధించి, అలాగే ఎవరైతే బాగా పలుకుబడి ఉన్న వాళ్ళు ఉంటారో అలాంటి వారికి ఇస్తూ ఉంటారు. లేదంటే ఎక్కువగా డబ్బులు పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఇస్తూ ఉంటారు. అయితే అక్కడ ఉండాలి. ఇప్పుడు ఏంటంటే అక్కడికి వెళ్ళకపోయినా సరే భారతదేశం మరియు బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు ఈ గోల్డెన్ వీసాకి అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. అంటే మనం ఇండియాలో ఉన్నాం, ఇండియా నుంచి డైరెక్ట్గా వీసాకి అప్లై చేసుకోవచ్చు. సో దానికి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే ఉంటాయి. అంటే మన బ్యాంక్ స్టేట్మెంట్ ఒక 6 నెలల స్టేట్మెంట్ కావాల్సి వస్తుంది. అలాగే మన ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కావాల్సి ఉంటుంది, పీసీసీ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్, అలాగే మనకి ఇన్కమ్ ఎంత వస్తుంది ఏంటనేది దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే కావాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం ఈ ఆన్లైన్లోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఏంటంటే మన ఇండియాలో ఉన్నటువంటి ఒక సంస్థ అయితే కనుక దీనికి ప్రస్తుతానికి చూస్తుంది. విఎఫ్ఎస్ గోల్డెన్ సర్వీసెస్ అని చెప్పేసి వాళ్ళు ఈ సర్వీస్లో అయితే కనుక చూడడం జరుగుతుంది. ఇది ఒక వీసా కన్సల్టేషన్ సర్వీస్ అనమాట ఇది. సో దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఉంది, మీకు నేను డిస్ప్లే అయితే చూపిస్తున్నాను. ఆ వెబ్సైట్ ద్వారా మనం దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో, ఎవరికైతే అన్ని క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళకి మాత్రమే ఇది ఇస్తారు. ఈ వీసా ఎవరికైతే పొందుతారో వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో పిల్లల్ని కావచ్చు, భార్యని కావచ్చు, వారి రిలేటివ్స్ని కావచ్చు, ఎవరినైనా సరే ఎవరితో సంబంధం లేకుండా దుబాయ్కి వాళ్ళు పిలిపించుకోవచ్చు, ఇండిపెండెన్స్ కింద పిలిపించుకోవచ్చు అనమాట వాళ్ళు. సో మనం ఎక్కడ ఇంకో కంపెనీలో పనిచేయాల్సిన అవసరం లేదు, ఇంకొక దుబాయ్కి సంబంధించిన కపిల్ మనకి వీసాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళ అప్రూవల్ మనకు అవసరం లేదు, ఏది లేకుండా డైరెక్ట్గా అతనే వాళ్ళకి స్పాన్సర్ చేసి పిలిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా లాంగ్ టర్మ్ ఉంటుంది, సుమారుగా 10 సంవత్సరాలకు పైనే దానికి వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సో అలాంటి గోల్డెన్ వీసాని ఆన్లైన్ ద్వారానే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఎవరైతే బాగా డబ్బులు ఎక్కువగా ఉండి పెట్టుబడి పెట్టగలిగిన వాళ్ళు ఉంటారో, లేదంటే ఎవరైతే స్టూడెంట్స్ ఉంటారో, లేదంటే ఎవరైతే బాగా పలుకుబడి కలిగిన వాళ్ళు ఉంటారో, అంటే విఐపీలు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళకి ఈ వీసాలు బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే 10 సంవత్సరాలకు పైగా మనం అక్కడ ఉన్నా ఉండకపోయినా మనం అక్కడ ఉంటానంటే ఫ్యామిలీస్ మనం అక్కడ తీసుకొని ఫ్లాట్ అనేది తీసుకొని అక్కడ ఉండొచ్చు. లేదు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి రావడానికి అయితే అవకాశం ఉంటుంది. దానికి ఎన్నిసార్లు అన్లిమిటెడ్ ఎగ్జిట్ కానీ అవుట్ ఇన్ కానీ. సో ఆ విధంగా ఈ గోల్డెన్ వీసా అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇంకొక వీసా గురించి కూడా నేను అడగడం జరిగింది. అదేంటంటే మనం డైరెక్ట్గా అక్కడ స్థిరపడిపోవచ్చు దుబాయ్లోనే. కాకపోతే దానికి అమౌంట్ అయితే కనుక కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు. అది నేను విన్నదైతే కనుక కోట్లలోనే ఉంది, అది సుమారు 23 కోట్లు ఎంతో ఉంది. సో అక్కడ ఒక దుబాయ్ సిటిజన్షిప్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉన్నటువంటి బెనిఫిట్స్ అయితే కనుక దాంట్లో ఉంటాయి. కాకపోతే దానికి సంబంధించిన ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే నాకు రావాల్సింది, వచ్చిన తర్వాత మీకు తెలియజేస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం ఈ గోల్డెన్ వీసాకి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే మనకు అందాయి. సో మీలో కూడా ఎవరైనా సరే దుబాయ్లో నేను పెట్టుబడి పెట్టగలను, లేదంటే అక్కడ నేను మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మంచి పలుకుబడి అంటే బాగా విఐపీలుగా ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. అక్కడే ఉండడానికి కానీ చదువుకోవడానికి కానీ వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళడానికి కానీ దేనికైనా సరే ఉపయోగపడుతుంది. కాకపోతే దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ కోసం మీకు నేనైతే ఒక వెబ్సైట్ పెట్టినాను కదా, వన్ వాస్కో, ఆ వెబ్సైట్ పేరు అది వన్ వాస్కో. ఆ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఆ వెబ్సైట్లో మన ఇండియాకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ ద్వారా మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీకు కనుక దానికి అర్హతలు కలిగి ఉన్నట్లయితే మీరు డైరెక్ట్గా దుబాయ్కి సంబంధించిన గోల్డెన్ వీసా తీసుకుని వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. స్టార్ లింక్ గురించి మీకు అందరికీ తెలుసు కదా. ఎలాన్ మస్క్కి సంబంధించినటువంటి ఇంటర్నెట్ సేవలకు సంబంధించినటువంటిది ఈ Starlink satellite internet. దీన్ని ప్రస్తుతానికి ఖతార్లో అందుబాటులోకి తీసుకొచ్చినట్టు, ప్రస్తుతానికి ఈ సర్వీసులు అందుబాటులో ఉన్నట్లు ఎలాన్ మస్క్ ప్రకటించారు. సో ఖతార్లో ప్రస్తుతానికి స్టార్ లింక్ సర్వీసులు అయితే అందుబాటులో ఉన్నాయి. సో దీని యొక్క బెనిఫిట్స్ మీకు అందరికీ తెలుసు కదా. స్టార్ లింక్ అనేటువంటిది లోకల్గా ఎవరితోనూ సంబంధం ఉండదు, ఎలాంటి కేబుల్స్ కానీ మనకు అవసరం లేదు. డైరెక్ట్గా ఇప్పుడు మనకి టీవీకి సంబంధించినటువంటి శాటిలైట్ యాంటీనా ఏదైతే ఉంటుందో, గొడుగులు ఏవైతే మనం ఇంటిపైన బిగించుకుంటామో, ఒక ఎయిర్టెల్కి సంబంధించింది కానీ లేదా D2Hకి సంబంధించింది కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సేమ్ అదేవిధంగా దీనికి కూడా ఒక యాంటీనా పైన పెడతారు. దాని నుంచి డైరెక్ట్గా వైఫై అనేది కనెక్ట్ అయిపోతుంది ఇంట్లో. అది ఎక్కడి నుంచి వస్తుంది? డైరెక్ట్గా శాటిలైట్ నుంచి నెట్ వస్తుంది. సో అది ఎక్కడైనా మనం ఉపయోగించుకోవచ్చు. సో అది పలానా చోట సిగ్నల్ వస్తుంది, పలానా చోట సిగ్నల్ రాలేదు అనేది ఉండదు. దాన్ని ఎక్కడ పెట్టినా సరే సిగ్నల్ అయితే కనుక వస్తుంది. సో ప్రస్తుతానికి ఖతార్ దేశం దానికి అనుమతి ఇచ్చింది. ఖతార్ దేశంలో ప్రస్తుతానికి సేవలు అయితే కనుక అందుబాటులో ఉన్నాయని చెప్పేసి అన్నారు. మన భారతదేశం కూడా దానికి ఓకే అయితే కనుక చెప్పింది. కాకపోతే ఎప్పటి నుండి సర్వీసులు ప్రారంభిస్తారు ఇంకా చెప్పలేదు. సో అది కనుక వచ్చినట్లయితే మారుమూల ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో అలాంటి వారికి మంచి అవకాశం అది. ఎవరైతే ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసే వాళ్ళు ఉంటారో, లేదంటే ఎవరికైతే తప్పనిసరిగా నెట్ అవసరం ఉంటుందో అలాంటి వాళ్ళు దాన్ని కానీ తీసుకున్నారనుకోండి, అడవిలోకి తీసుకెళ్ళి మనం దాన్ని సరే పెట్టుకున్నా సరే నెట్ అయితే కనుక వస్తుంది. అది కూడా హై స్పీడ్ ఇంటర్నెట్, చాలా తక్కువ ఇంటర్నెట్ అయితే కనుక కాదు. కాకపోతే ధరల విషయంలోనే కొద్దిగా తేడా అయితే అనుకుంది ప్రస్తుతానికి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్కలాగా ధరలు అయితే ఉన్నాయి. సో బయట దేశాలతో పోల్చుకుంటే ఆ ధర ప్రకారం చూస్తే మనకి ఎక్కువే అనిపిస్తుంది. కానీ మన దేశాల్లోకి వచ్చేటప్పుడు మన దేశానికి తగ్గట్టు ధరలు నాకు తెలిసి కొద్దిగా తగ్గించచ్చేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే కాంపిటీషన్ ఆల్రెడీ మన దేశం లోకల్గా ఉన్నటువంటి ఇంటర్నెట్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో వారిని తట్టుకోవాలంటే ధరలు కంపల్సరీగా మన దేశానికి తగ్గట్టు అందుబాటులో ఉండాలి. సో ఆ విధంగా చేస్తారేమో బహుశా. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఖతార్లో మాత్రం స్టార్ లింక్ ఇంటర్నెట్ సర్వీసులు అయితే కనుక అందుబాటులోకి వచ్చాయి. జనరల్గా మనం విమానంలో ప్రయాణం చేయాలంటే ముందుగా ఎయిర్పోర్ట్లో సెక్యూరిటీ స్క్రీనింగ్ అయితే కనుక ఉంటుంది. అంటే అక్కడ మనం తనిఖీ అయితే కనుక చేసిన తర్వాతనే లోపలికి అనుమతి ఇస్తారు. అంటే ఇమిగ్రేషన్కి ముందే తనిఖీ అయితే కనుక ఉంటుంది. మనకి బోర్డింగ్ అయిన తర్వాత తనిఖీ ఉంటుంది. అయితే ఈ తనిఖీలో జనరల్గా మనకి మన దగ్గర ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఒక బాక్స్లో పెట్టి వాళ్ళు చెక్ చేస్తారు. అందులో మనం ఒంటిపైనటువంటి వస్తువులు కావచ్చు, అలాగే బెల్ట్ కావచ్చు, షూస్ కావచ్చు, పర్సు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా తీసి పెట్టాలి. అయితే ప్రస్తుతానికి అమెరికా గవర్నమెంట్ ఏం చేయబోతుందంటే షూస్ని తీయాల్సిన అవసరం లేకుండా అక్కడ ఆదేశాలు ఏదైనా జారీ చేయబోతున్నారు. అంటే ఈ స్క్రీనింగ్ టైంలో చాలామంది ఎయిర్పోర్ట్లో మీకు తెలుసు కదా, షూస్ కంపల్సరీ తీయమంటారు. షూస్ని తీసేసి అక్కడ కొంత దూరం అయితే కనుక వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఆ బాక్స్లో పెట్టేసి ఇటు నుంచి అటు దాటుకున్న తర్వాత మళ్ళీ మనం మన షూస్ బెల్ట్లు అవన్నీ తీసుకుంటాం. మీకు అందరికీ తెలిసిన విషయం అది. అయితే అమెరికాలో మాత్రం ఇప్పుడు అది లేకుండా స్క్రీనింగ్ చేయడానికి కుదురుతుంది, అలాంటి సిస్టమ్ అయితే తీసుకొస్తాం అని చెప్పేసి అమెరికా ప్రభుత్వం తెలియజేస్తుంది. సో అలా వస్తే కనుక మంచిదే కదా, ఎందుకంటే ఇప్పుడు అక్కడ స్క్రీనింగ్ జరిగేటువంటి చోట ఆ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అక్కడ మొత్తం అంతా స్కాన్ అవుతుంది కదా. సో ప్రత్యేకంగా షూస్ మాత్రం తీసేసి రండి అంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్కానింగ్లో మొత్తం స్కాన్ మనిషే స్కాన్ అయిపోతున్నాడు. ఇంకా అలాంటప్పుడు షూస్ వేసుకుంటే తీస్తే ఏమిటి? దీనిపైన కొంతమంది అబ్జెక్షన్ అయితే చేసినట్లున్నారు. దానివల్ల అమెరికా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోబోతుంది. సో అక్కడ కనుక ఇది అమల్లోకి వస్తే నాకు తెలిసి మ్యాక్సిమం అన్ని కంట్రీస్లో కూడా దీన్ని అందుబాటులో తీసుకొచ్చే అవకాశాలు ఉంటే ఉండొచ్చు. ఎందుకు పెట్టారు ఇది? ఎందుకంటే గతంలో ఎందుకు షూస్ తీయమంటారు అనేసి అంటే కొంతమంది షూస్ లోపల కూడా ఏదైనా తెలియకుండా కొన్ని వస్తువులు సీక్రెట్గా తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటిని కూడా తనిఖీ చేస్తారు. కానీ వేసుకొని ఉన్నా కూడా చెక్ చేయొచ్చు కావాలంటే, దానికి తగ్గట్టు మిషన్లు ఇప్పుడు స్కానర్స్ అయితే ఉన్నాయి కదా, అంటే తెలిసిపోతుంది, మెటల్ డిటెక్టర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. కాబట్టి అమెరికా ప్రభుత్వం ప్రస్తుతానికి దానికి తగ్గట్టు చర్యలు అయితే తీసుకుంటుంది. భవిష్యత్తులో అన్ని ఎయిర్పోర్ట్లో కూడా ఇలాగే రావచ్చేమో. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే కొత్త వీసా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. సౌదీ రిటర్న్ కానీ, ఖతార్ రిటర్న్ కానీ, బెహ్రైన్ రిటర్న్ కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రమే కావాలంటున్నారు. కువైట్ రిటర్న్ అయితే కనుక వద్దు అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఖతార్ కానీ, సౌదీ కానీ, బెహ్రైన్ కానీ ఈ దేశాలకు సంబంధించినటువంటి రిటర్న్ డ్రైవర్లు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొత్త వీసా పైన కువైట్కి వచ్చి పని చేసుకుంటామని అడుగుంటే మీకు నేను డిస్ప్లే లైన్కి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని మీకు వాళ్ళకి సమ్మతి అయితేనే ఆ వీసా పైన రావడానికి ప్రయత్నం చేయండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 280 రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 29 దినార్ల 984 రూపాయలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 32 దినార్ల 698 రూపాయలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉంటే అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.